ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య మరియు తిరుపతి బ్రాహ్మణ సమాజం సంయుక్త ఆధ్వర్యంలో మూడవ రాష్ట్ర స్థాయి బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక నిర్వహించనున్నారు. Tirupati శ్రీ కోదండరామాలయ దక్షిణమాడ వీధిలో గల తిరుపతి బ్రాహ్మణ సమాజం కార్యాలయంలో గురువారం సాయంత్రం తిరుపతి బ్రాహ్మణ సమాజం ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి అజయ్ కుమార్ ఆధ్వర్యంలో వివాహ పరిచయ వేదిక సందర్భంగా కన్వీనర్లు మరియు సభ్యుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కొత్తపల్లి అజయ్ కుమార్ మాట్లాడుతూ ఫిబ్రవరి పదహారు ఆదివారం నాడు Tirupati బైరాగిపట్టెడలో గల వైఖానస ఆశ్రమ కళ్యాణ మండపం వేదికగా మూడవ రాష్ట్రస్థాయి బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు మరియు కర్ణాటక రాష్ట్రాల నుండి వివాహం కాగోరు యువతీ యువకులు మరియు వారి తల్లిదండ్రుల ద్వారా ఈ వివాహ పరిచయ వేదికలో వారి పేర్లను నమోదు చేసుకున్నారని తెలియజేశారు. ఇప్పటి వరకు సుమారు మూడు వందలకు పైగా పేర్లు నమోదు చేసుకున్నారని, అంతేకాకుండా ఫిబ్రవరి పదహారవ తేదీ ఆదివారం నాడు నేరుగా వేదిక వద్దకు విచ్చేసే వారికి స్పాట్ రిజిస్ట్రేషన్ల సౌకర్యం కూడా కల్పిస్తున్నట్లు తెలిపారు. అలాగే తిరుపతి బ్రాహ్మణ బంధువులకు ఆదివారం ఉదయం షష్ఠిపూర్తి, భీమరథ శాంతి మహోత్సవాలను కూడా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఐదు జంటలు ఇప్పటి వరకు భీమరథ శాంతి మహోత్సవానికి నమోదు చేసుకున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా వివాహ పరిచయ వేదికకు సంబంధించిన కరపత్రాలను ప్రదర్శించారు. ఈ సమావేశంలో తిరుపతి బ్రాహ్మణ సమాజం ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి అజయ్ కుమార్తో పాటు కన్వీనర్లు వేదం హరిప్రసాద్, డాక్టర్ నొర్సం నరసింహాచార్య, ముకుందాపురం మహేష్, గంగాధర్రావు, కొత్తపల్లి విజయ్ కుమార్, ఓవి రామశర్మ, పాటిబండ మురళీ శర్మ, బ్రాహ్మణ మహిళా విభాగం కార్యదర్శి ఓవి సంధ్యారాణి ఈ సమావేశంలో పాల్గొన్నారు. కాగా ఈ రాష్ట్ర స్థాయి బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు ఎన్ వెంకటరామరాజు, తిరుపతి బ్రాహ్మణ సమాజం అధ్యక్షులు కేఆర్ వెంకటాచలం అలియాస్ భీమాస్ బాలాజీ, ఏపీబీఎస్ఎస్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు I Kameswara Prasad, కోశాధికారి సింగరాజు ప్రభాకర్ తదితరులు హాజరవుతారని తెలిపారు. కావున అర్హులైన బ్రాహ్మణ యువతి యువకులు ఈ వివాహ పరిచయ వేదికను సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి బ్రాహ్మణ సమాజం తరపున బ్రాహ్మణ సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, తిరుపతి బ్రాహ్మణ సమాజం యొక్క నిర్వహణలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య వారి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో ఈ ఈ నెల పదహారు ఆదివారం నాడు మనం వైఖానస కళ్యాణ వేదిక బైరాగిపట్టెడ యందు వివాహ పరిచయ వేదిక నిర్వహిస్తున్నాం. గత మూడు నెలలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తున్నటువంటి యొక్క బ్రాహ్మణ సమాజ సభ్యుల యొక్క సహకారంతో సుమారు మూడు వందల వరకు మనకు అప్పుడు అర్జీలు వచ్చినట్టున్నాయి. ఈ మూడు వందల అర్జీల్లో అందరినీ మనం బుక్లెట్ తయారు చేయడం జరిగింది. అంతేకాకుండా ఎంతోమంది బ్రాహ్మణ కుటుంబ సభ్యులు ప్రత్యక్షంగా పాల్గొనాలనేటువంటి ఆలోచనతో కూడా ఉన్నారు. వారిని అందరినీ కూడా స్వాగతిస్తూ ఆ రోజు పదహారవ తారీఖు స్పాట్ రిజిస్ట్రేషన్లు కూడా ఉంటాయి. ఆ బుక్లో బుక్లెట్లో లేని వాళ్లకు స్పాట్ రిజిస్ట్రేషన్ల ద్వారా మళ్ళీ అదనపు బుక్లెట్ కూడా మనం తయారు చేసి ఈ యొక్క బ్రాహ్మణ సోదరులందరూ కూడా వినియోగించుకునేటువంటి విధంగా తయారు చేస్తామని ఈ తిరుపతి బ్రాహ్మణ సమాజం తరపున ఇస్తాను. అంతేకాకుండా ఈ యొక్క సమావేశానికి రాష్ట్ర బ్రాహ్మణ సంఘం నాయకులు రామరాజు గారు, ప్రసాద్ గారు, వాసుదేవరావు గారు, జిల్లాలో ఉన్నటువంటి సభ్యులు, చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి బ్రాహ్మణ సంఘాల సభ్యులు అందరూ కూడా ఈ యొక్క పూర్తి స్థాయిలో హాజరవుతున్నారు. ఈ యొక్క వివాహ పరిచయ వేదిక Tirupati జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నందున తిరుపతి బ్రాహ్మణ సమాజం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని, మంచి సంబంధాలను చూసుకొని కుటుంబ యొక్క వ్యవస్థను మరింత పటిష్టం చేసి హైందవ ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటూ నమస్కరిస్తున్నాం.